ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారు కేవలం 3 గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. మిశ్రమ ఫలితాలున్నాయి. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కొన్ని విషయాల్లో విజయం లభిస్తుంది. మిశ్రమ కాలం నడుస్తుంది. ముఖ్య కార్యాల్లో అధిక శ్రమ చూపాలి. ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోవాలి. తొందరపడి ఏ పని చేయవద్దు. బాగా ఆలోచించే అనుభవంతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. శ్రద్ధ ఏకాగ్రతలతో కృషి చేయండి. ఉద్యోగంలో మంచిని సాధిస్తారు. తోటి అధికారుల నుండి ఒత్తిడి రాకుండా పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేయండి. చిరునవ్వుతో వ్యవహరించండి. తెలియని విఘ్నాలను బుద్ధి బలంతో అధిగమించండి. ధైర్యంగా ఉండండి. కాలానుగుణంగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. వెనకడుగు వేయొద్దు. ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఏ పొరపాటు చేయలేదు. ఇతరులపై ఆధారపడవద్దు. స్వయంగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారాగా మేలు చేకూరుతుంది. అలాగే మోసం చేసేవారు కూడా తారసపడే అవకాశం ఉంది కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుంటూ నష్టం వాటిల్లకుండా ఆర్థిక పరంగా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరిని నమ్మవద్దు. ఆధ్యాత్మికంగా కలిసి వస్తుంది. ప్రయాణాలు విజయాన్ని ఇస్తాయి. ఆర్థికంగా జాగ్రత్తలు పాటించండి. మీరు సక్రమంగా పని పూర్తి చేస్తే మంచి జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఈశ్వరాభిషేకం చేయటం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
ప్రధానంగా పంచమంలో కుజుడున్నాడు. కుజప్రీతిగా కందులు దానం చేయండి.